ఇప్పటికీ jagan వైఫల్యాల మీదే అక్కడున్న రాజకీయ పార్టీలు కానీ మీడియా కానీ దృష్టి పెడుతోంది. రాబోయే 6 నెలలు పనిచేయడం కంటే ఈ jagan చేసిన వైఫల్యాలని చర్చిస్తూ గడిపేస్తారా? అంటే ప్రజలు ప్రభుత్వాన్ని మాకు ఇది చేయండి అని అడగకుండా అప్పటి వరకు కూడా కాలయాపన చేస్తారంటారా?
అది నేనెట్లా ఊహించగలను, నాకు ఎలా తెలుస్తుంది? ఏం చేస్తారో చేర్చి మాట్లాడదాం. కానీ అలా కాలయాపన చేస్తే జనమేం అంగీకరించరు. ఎందుకంటే ఈ ప్రభుత్వం కొత్తగా వచ్చింది కనుక 6 నెలలు ఏడాది దాకా అడగరు. కానీ ఏడాది తర్వాత కూడా ఇంకా jagan వైఫల్యాలు చెప్తే అందుకే కదా నేను నీకు ఓటేసింది అంటారు. jagan మంచి చేస్తే chandrababu naidu ఎందుకు ముఖ్యమంత్రి అయ్యేవాడు? jagan తప్పులు చేస్తేనే కదా chandrababu naidu ముఖ్యమంత్రి అయ్యాడు. jagan ఘోరమైన తప్పులు చేస్తాడు కనుకనే కదా 11 సీట్ల పరిమితం అయ్యారు, కూటమిగా 164 సీట్లు వచ్చాయి. ఎంత ఘోరంగా తప్పులు చేస్తారంటే మనం ఎవరూ ఊహించలేదు కూడా అంత వ్యతిరేకత ఉందని. సో అంత వ్యతిరేకత ఉందని ఎవరూ ఊహించలేదు, అందరూ టైట్ ఫైట్ ఉంటుంది అని మాత్రమే అనుకున్నారు. కానీ ప్రజల్లో అంత అసంతృప్తి ఉంది. ఆ అసంతృప్తిని మీడియా అంచనా వేయలేదు, రాజకీయ వర్గాలు కూడా అంచనా వేయలేదు. సో అంత చేసుకున్నాడు కనుకనే ఆయన అనుభవిస్తున్నాడు. ఇప్పుడు వీళ్ళు కూడా అలాగే చేసుకుంటే మళ్ళీ అనుభవిస్తారు. ప్రజలది ఏముంది, ఈ 151 సీట్లతో jagan గెలిచారు, గెలిపించారు. 164 సీట్లు chandrababu naidu గెలిపించారు. 23 సీట్లకు chandrababu naidu పరిమితం చేసింది ప్రజలే, 11 సీట్లకు jagan పరిమితం చేసి కూడా ప్రజలే కదా. అందువల్ల ప్రజలు అసంతృప్త స్థాయిలను బట్టి రాజకీయ ఫలితాలు ఉంటాయి. అందువల్ల ప్రత్యర్థుల్ని విమర్శిస్తే ఒక దశ వరకు అంగీకరిస్తారు, ఓ దశ తర్వాత అందుకే కదా ఆయన ఓడేసింది నీ సంగతి చెప్పంటారు. నరేంద్ర మోడీ 10 ఏళ్ల పాటు కాంగ్రెస్ని తిడుతూ కాలం గడిపాడు. ఏమైంది, ప్రజలు ఈ ఎన్నికలు దెబ్బ కొట్టారు కదా కొంత గొప్ప, ఇంకెంతకాలం చెప్తావా నీ సంగతి చెప్పు అన్నారు. నువ్వు ఉద్యోగాలు కల్పిస్తావా లేవా, నువ్వు ధరలు తగ్గిస్తావా లేవా, ఆ విషయం చెప్పు. ఇంకా 70 నెహ్రూ టైంలో కాంగ్రెస్ ఏం చేసింది, ఇందిరాగాంధీ టైంలో కాంగ్రెస్ ఏం చేసిందో మాకెందుకు అన్నారు. అది కూడా అంతే, ఎక్కడైనా కొంతవరకు గత ప్రభుత్వం పైన ఆ కసితో ప్రజలు ఓట్లేశారు కనుక ఇప్పుడు అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఆ కసిని రిఫ్లెక్ట్ చేస్తే అంగీకరిస్తారు. ఎందుకంటే ఆ కసి ఇంకా కంటిన్యూ అవుతుంది కనుక. 6 నెలలు కంటిన్యూ అయితే ఏడాది కంటిన్యూ అవుతుంది. అది కేసీఆర్ విషయంలో కాంగ్రెస్ అయినా, jagan విషయంలో chandrababu అయినా, టీడీపీ అయినా ఇదే లెసన్. 6 నెలలు ఏడాది వరకు ఆ కసి కంటిన్యూ అవుతుంది కనుక దాని గురించి మంచైనా చెడైనా కొంతకాలం దాన్ని గుర్తుంచుకుంటారు. దాని దాటితే దాని ఇంపాక్ట్ పడిపోతుంది కదా.